అని కాదు, ఇప్పటికి 2 సార్లు వీకేసిరు, మూడోసారి మళ్ళీ కొట్లాడుతున్నాం మనం. అయినా కానీ మన ధైర్యాన్ని, మన అస్తిత్వాన్ని మనం కోల్పోవద్దు ఎప్పుడే కానీ. ఎవరు అంటుర్రు, ఎవరో చేస్తుర్రు, మనం పోవద్దని కాదు. మన హక్కుల కోసం మనం కొట్లాడుకుందాం, మన హక్కుల మనం సాధించుకుందాం. ఎవరో దానికోసం అని కాదు. ఇక్కడ ఉండేటోళ్ళు ఎవరైతే చెప్తున్నారో, ఎవరైతే ఉండమని అది గుడిసెలేసుకున్నారో వాళ్ళతో పాటు ఉండండి. తర్వాత ఇట్టనే ఉంటే మనది మన విషయము గవర్నమెంట్కు తెలియదు, కేసీఆర్ దృష్టి దాకా పోదు. మనము ఇది ఇందిరా పార్క్లో ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి ఆ ధర్నా కార్యక్రమంలో కొన్ని అన్ని కులాలు వస్తాయి, అన్ని కులాలు వస్తాయి.
అన్ని కులాలు వస్తారు ఆడికి.
దాంట్లో కూడా ఒక డక్కలి కులం వస్తుంది, దాంట్లో కూడా ఒక చిందు కులం వస్తుంది, ఒక ఒలియదాసరు వస్తుంది, బుడగజంగాలు వస్తారు, బైండ్ల వాళ్ళు వస్తారు, ప్రతి ఒక్క కులం లంబడోళ్ళు వస్తారు.
59 కులాలు వస్తాయి ఆడికి.
అందరి కులానికి ఏమేం కావాలనో ప్రతి ఒక్కటి మనం నినాదాలు రాసుకుందాం.
అన్ని కులాలు, అన్ని పేర్లు ఉంటాయి అలా.
మన అన్ని ఫ్లెక్సీలు కట్టేసి మొత్తం అన్ననే చూసుకుంటాడు. అదంతా చూసుకొని మన విషయాన్ని అక్కడ ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు ఒక కులం నుంచి ఒక సమస్యలు చెప్పుకుంటూ పోతుంటారు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న దళిత బంధువుతో సహా మనకు జరిగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్యాయంలో జరుగుతుంది, 3 ఎకరాల పొలంలో అన్నిట్లలో ఇక్కడ ఉన్న ఈ జాగాలలో కూడా మాకు ఎక్కువ ఏమొద్దు, 120 గజాలు కావాలని అన్న అన్నాడు, ఒక 80-80 గజాలు ఇచ్చిన చాలు అనేది మనం ఖచ్చితంగా ఆడ మన సమస్యలను ఆడ తెలియజేద్దాము. మీడియా వస్తుంది, ఇవన్నీ పేపర్లు వస్తాయి, పత్రికలు వస్తాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. ఆడ ముఖ్యమంత్రి పోతుంది, మనకు తెలియకుండా మన డ్రెస్సులలో వచ్చి కూర్చుంటారు, వచ్చి వాళ్ళు రాస్తారు ఎంతమంది వచ్చిర్రు, ఎంతమంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటుంది ఏందనేది. మన రిపోర్ట్ మనకు అక్కడ పోతుంది. అప్పుడు సీఎం కేసీఆర్ దృష్టిలో పడుతుంది, మనకు న్యాయం జరుగుతుంది. మనం అడగంది అమ్మ కూడా నాకు ఇప్పుడు నా భార్య కూడా నాకు ఆకలి అయితే అన్నం పెట్టంటే పెడుతుంది, లేకపోతే నా మొగుడు ఏడ తినొచ్చిండు, కడుపు నిండా తినొచ్చిండు, మంచిగా తాగొచ్చిండు, మంచిగా వచ్చిండు అనుకుంటుంది. మనం ఏమైనా కానీ అడిగితేనే మన సమస్య గవర్నమెంట్కి తెలుస్తుంది. మీరు దానికి మీ సహకారంగా 100% ఉండాలి. ఒక్క కులమే కాదు, అన్ని కులాలు. ఈ వచ్చింది ఈడ ఒకటే కులం వచ్చింది, ప్రతి ఒక్క కులం వస్తుంది. ఈ ఒకరు ఉన్నాయి అన్న అన్నాడు, ఇప్పుడు అన్న ఇవి అన్నాడు మన బుడగజంగం అని, ఆయన కూడా అధ్యక్షులు అన్నారు. అందరిని కలుపుకొని పోదాం, అన్ని సంఘాలతో పెట్టుకుందాం, భారీ ఎత్తున ఒక 2000 మందితో మనం మీటింగ్ సక్సెస్ చేసుకున్నామంటే మీకు ఏం కావాలో రాండ్రా నాయన అని చెప్పి గవర్నమెంటే పిలుస్తాం మనల్ని. దానికి మీ అందరి సహకారం ఉండాలి, ఒక్కడొక్కటి కాదు. ఇవాళ చూడు, ఒక ఏళ్ళతో కొడితే సపోర్ట్ వస్తుంది, 2 కొడితే ఇట్లా కొడితే రావు, అన్ని కలిపి కొడితే సపోర్ట్లు వస్తాయి. మీరు అందరు కలిస్తేనే అట్లా.
సపోర్ట్లు అయితే
అందుకని మీరు అందరు సహకారం ఉండాలి, మన అందరం కలిసి పోరాడదాం, మన సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం. ఓకేనా? జై భీమ్.
ఇంకొకటి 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 మనోళ్ళు ఎస్సీలు ఎవరైనా ఉంటే ఎస్సీలు ఎస్టీలు ఒక పని చేయండి, లిస్ట్ అవుట్ తీసుకోరు కానీ వాళ్ళ తరఫు పైసలు వసూలు చేయకు. మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు దళితులు, బుడగ జంగాలు ఎంతవరు, ఒళ్ళే దాసరోళ్ళు వాళ్ళు ఏమైనా ఉంటే మీరు ఎవరైనా చదువుకున్న వాళ్ళు
వాళ్ళు చూసుకుంటారు.
ఎవరికి ఏదాన్ని ఫస్ట్ నుంచి చెప్తున్నాం, 50 రూపాయలు, 50 కాదు 10.
ఉంటే అదే అంట డబ్బులు మాత్రం ఎవరికి అండి, ఒక లిస్ట్ అవుట్ ఒక పేరు.